స్వయంకృతంతో జరిగింది గతం, స్వయం కృషితో ఎదగాలి మనం. 2026వ సంవత్సరంలో తొలి Sakahara Rally ఈ నెల 4వ తేదీ ఆదివారం బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య ఆశీస్సులతో కూకట్పల్లి పిరమిడ్ ధ్యాన కేంద్రం ఆధ్వర్యంలో కూకట్పల్లి లక్ష్మీ మేడం మార్గనిర్దేశకంలో ఎంతో గొప్పగా జరిగింది. ఈ ర్యాలీలో చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ఆడ మగ వృద్ధులు కూడా పాల్గొనడం విశేషం. కూకట్పల్లి ద్వాదశ జ్యోతిర్లింగ దేవస్థానం దగ్గర నుంచి మొదలై బాలాజీనగర్ మొత్తం సాగింది ఈ ర్యాలీ. 2 గంటల పాటు అలసట లేకుండా, ఎక్కడా ఎవరినీ ఇబ్బంది పెట్టకుండా సాగిన ఈ ర్యాలీ ఒక అద్భుతం.
ముందుగా చెప్తే ఆ గేట్ లాక్ చేసేస్తాం. సో మరి మొట్టమొదటి ర్యాలీ చేస్తున్నాం. శాకాహార ర్యాలీకి, శాకాహార ర్యాలీకి, శాకాహార ర్యాలీకి, మహర్షి పితామహ పత్రిజీకి, మహర్షి పితామహ పత్రిజీకి, ప్రాణ జగత్కి, ప్రాణ జగత్కి, జగత్కి, పిరమిడ్ జగత్కి, Ahimsa Jagath కి, Ahimsa Jagath కి, Ahimsa Jagath కి. జై బలో పత్రి మహారాజ్కి, జై బలో పత్రి మహారాజ్కి, జై బలో పత్రి మహారాజ్కి.
शाकाहार जगत की, ध्यान जगत की, पिरामिड जगत की, Ahimsa Jagath की, ब्रह्मर्षि पितामह पत्री जी की, ब्रह्मर्षि पितामह पत्री जी की, ब्रह्मर्षि पितामह पत्री जी की। शाकाहारम शाकाहार।
అమృతాహారం,
మాంసాన్ని ప్రాణం పోసే శక్తి లేనప్పుడు,
ఇష్టపడడు.
ప్రాణం తీసే హక్కు లేదు.
ప్రాణం పోసే
ప్రాణం తీసే హక్కు లేదు.
ప్రాణం పోసే శక్తి లేనప్పుడు
ప్రాణం తీసే హక్కు లేదు.
ధర్మాన్ని ఆచరిస్తామో అహింస, అహింస, అహింస అంటే దేవుళ్ళందరి మార్గం, దేవతలందరి మార్గం, గొప్ప వాళ్ళందరి మార్గం, గొప్ప వాళ్ళందరి మార్గం.
అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం.
అహింస అంటే
ఏ జీవిని చంపకపోవడం.
అహింస అంటే
ఏ జీవిని చంపకపోవడం.
అహింస అంటే
ఏ జీవిని చంపకపోవడం.
మూగ జీవుల సంరక్షణే.
మానవాళి రక్షణ.
మూగ జీవుల సంరక్షణే.
మానవాళి రక్షణ.
మూగ జీవుల సంరక్షణే.
మానవాళి రక్షణ.
మాంసభక్షణ మహాపాపకర్మ.
మహాపాపకర్మ.
మాంసభక్షణ.
మహాపాపకర్మ.
మాంసభక్షణ.
మహాపాపకర్మ.
మాంసభక్షణ.
మహాపాపకర్మ.
మాంసభక్షణ.
మహాపాపకర్మ.
మాంసభక్షణ. మాంసభక్షణ. మొక్కుబడుల పేరుతో చేసే జంతు బలులు, ఆదివారం పేరుతో చేసే జంతు బలులు, పేరుతో చేసే జంతు బలులు, ఆదివారం పేరుతో చేసే జంతు బలులు, ఆదివారం పేరుతో చేసే జంతు బలులు ఆపేయాలి, ఆపేయాలి.
ఆపేయాలి. ఆపేయాలి. ఆపేయాలి. ఆపేయాలి. జంతు బలులు ఆపేయాలి. జంతు బలులు ఆపేయాలి.
మాంసాన్ని
ఇష్టపడరు. జీవాలను రక్షిద్దాం.
మూగ జీవాల్ని కాపాడదాం. మానవాళి రక్షణ, మానవాళి రక్షణ, వాలి రక్షణ, వాలి రక్షణ.
మన ఆహారం కోసం కాదు. దేవుడున్నాడు, దేవుడున్నాడు, దేవుడున్నాడు.
దేవుడున్నాడు. మాంసం మానుకో, మాంసం మానుకో.
మాంసాహారం, మాంసాహారం, మాంసం తింటే, మాంసం తింటే, మాంసాహారం, మాంసాహారం, పాపాలే, పాపాలే, చిన్న పాపాలే, పెద్ద పాపాలే, రకాల పాపాలే. పాపాలే లేకుంటే, పాపాలే లేకుంటే, అందుకే ఓ మనిషి మేలుకో, మనిషి మేలుకో. లేనప్పుడు ప్రేమిద్దాం, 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 రక్షిద్దాం, రక్షిద్దాం, కాపాడదాం, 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 కాపాడదాం. మూగ జీవుల సంరక్షణే,
మానవాళి రక్షణ.
మూగ జీవుల సంరక్షణే.
మానవాళి రక్షణ.
కడుపేమి, మన కడుపేమి, ప్రాణం పోసే శక్తి లేనప్పుడు, ప్రాణం పోసే శక్తి లేనప్పుడు మూగ జీవుల సంరక్షణే. రక్షిద్దాం, రక్షిద్దాం,
రక్షణ.
జీవుని చంపే హక్కు
ఎవరికి లేదు.
Sakahara Jagath की, జ్ఞాన జగత్ की, పిరమిడ్ జగత్ की, Ahimsa Jagath की, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ की, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ की, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ की. శాకాహారం, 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 ఆరోగ్యానికి శక్తికి మార్గం, ప్రపంచ శాంతికి, ప్రపంచ శాంతికి.
శాకాహారం, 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 శాకాహారమే, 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 శాకాహారమే.
మహానుభావులందరూ, మహానుభావులందరూ, యోగులందరూ, జ్ఞానులందరూ, పిరమిడ్ మాస్టర్లందరూ శాకాహారం తిందాం, శాకాహారం తిందాం, చేద్దాం, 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 ధ్యానం చేద్దాం, ధ్యానం చేద్దాం.
ఆరోగ్యంగా ఉందాం, ఆరోగ్యంగా ఉందాం, ధ్యానం చేద్దాం, ధ్యానం చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆరోగ్యంగా ఉందాం.
ధ్యానం అంటే,
శ్వాస మీద శ్వాస మీద.
ధ్యానం అంటే కాశీలోన,
దేవుడు
అందరిలోన. అందుకే ఓ మనిషి మేలుకో, మనిషి మేలుకో. మాంసం తింటే మాంసభక్షణ, హింస छोड़ो, हिंसा छोड़ो, हिंसा छोड़ो, हिंसा छोड़ो।
నేను మళ్ళీ మళ్ళీ ఒకటి చేశాను.
జిందాబాద్, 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 జిందాబాద్. ఆరోగ్యానికి, ఆరోగ్యానికి, ఆనందానికి, ఆనందానికి.
శాంతికి మార్గం, ప్రపంచ శాంతికి, ప్రపంచ శాంతికి, ప్రపంచ శాంతికి, ఆనందానికి, శాంతికి మార్గం, శక్తికి మార్గం, శక్తికి మార్గం, ముక్తికి మార్గం. మానేయాలి, మానేయాలి, చేద్దాం, చేద్దాం, మానేయాలి, మానేయాలి. చేద్దాం, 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 చేద్దాం. ఆరోగ్యమే, ఆరోగ్యమే, ఆరోగ్యమే. జిందాబాద్, జిందాబాద్.
మాంసం మానుకో, మాంసం మానుకో.
శక్తికి మార్గం, ముక్తికి మార్గం, ప్రపంచ శాంతికి మానవుల ఆహారం, మానవుల ఆహారం. ఏ జీవి చంపే హక్కు, మూగ జీవులు చంపే హక్కు, ముక్కుబల పేరుతో మూగ జీవులు చంపే హక్కు. జంతు బలులు, ఏ అమ్మవారి రక్తాన్ని మాంసాన్ని, ఏ అమ్మవారి రక్తాన్ని మాంసాన్ని అమ్మవారికి అన్ని జీవులు, అమ్మవారికి అన్ని జీవులు, అమ్మవారికి అన్ని జీవులు. ముక్కుబల పేరుతో జంతు బలులు, జంతు బలులు, ముక్కుబల పేరుతో జంతు బలులు. హింసా చూడు, హింసా చూడు. అహింస, అహింస. ధర్మం ధర్మో రక్షతి, ధర్మో రక్షతి. ఏ ధర్మాన్ని అయితే ఆదరిస్తామో ఏ ధర్మాన్ని అయితే ఆచరిస్తామో అహింస,
దాదాపు ఒక గంట గడిచిన తర్వాత వాటర్ బ్రేక్ తీసుకున్నారు. నీళ్లు తాగి దాహం తీర్చుకున్న తర్వాత మళ్ళీ ర్యాలీ కొనసాగించారు.
అహింస పరమోధర్మః. అహింస పరమోధర్మః. బుద్ధుని మార్గం అహింసా మార్గం. బుద్ధుని మార్గం అహింసా మార్గం. జీసస్ మార్గం అహింసా మార్గం. జీసస్ మార్గం అహింసా మార్గం. అల్లా మార్గం అహింసా మార్గం. అల్లా మార్గం అహింసా మార్గం. పత్రిజీ మార్గం అహింసా మార్గం. పత్రిజీ మార్గం అహింసా మార్గం. మనందరి మార్గం అహింసా మార్గం. మనందరి మార్గం అహింసా మార్గం. యోగులందరూ శాకాహారులే. యోగులందరూ శాకాహారులే. మహానుభావులందరూ శాకాహారులే. మహానుభావులందరూ శాకాహారులే. చేద్దాం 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 చేద్దాం. ప్రేమిద్దాం ప్రేమిద్దాం ప్రేమిద్దాం. ప్రేమిద్దాం ప్రేమిద్దాం. రక్షిద్దాం రక్షిద్దాం. రక్షిద్దాం రక్షిద్దాం. చేపలోనా చేపలోనా గుడ్డిలోనా గుడ్డిలోనా మేకలోనా మేకలోనా నీలోనా నాలోనా మనందరిలోనూ ఆరోగ్యానికి ఆరోగ్యానికి ఆనందానికి ఆనందానికి బుద్ధుని మార్గం శాకాహారం. బుద్ధుని మార్గం శాకాహారం. జీసస్ మార్గం శాకాహారం. శ్రీకృష్ణుని మార్గం శాకాహారం. శ్రీరాముని మార్గం శాకాహారం. జీసస్ మార్గం శాకాహారం. ధర్మో రక్షతి, ధర్మో రక్షతి. జీవించు, జీవించు, బ్రతుకు, బ్రతుకు.
పాలే లేకుంటే, పాలే లేకుంటే అందుకే ఓ మనిషి మేలుకో, ఓ మనిషి మేలుకో, ఓ మనిషి మేలుకో. జీవహింస, జీవహింస. ఏ జీవిని చంపే హక్కు, ఏ జీవిని చంపే హక్కు చేపలోన, గుడ్డులోన, పీతలోన, మేకలోన, నీలోన, మనందరిలోన, మనందరిలోన. అందుకే ఓ మనిషి మేలుకో. శాకాహార ర్యాలీకి, శాకాహార ర్యాలీకి జిందాబాద్ జిందాబాద్,
శాకాహారం జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్.
శాకాహారం జిందాబాద్.
Sakahara Rally కి జై బోలో బ్రహ్మర్షి పత్రిజీకి జై బోలో బ్రహ్మర్షి పత్రిజీకి ధ్యాన జగత్ కి ధ్యాన జగత్ కి Ahimsa Jagath కి Ahimsa Jagath కి. పిరమిడ్ శక్తి, పిరమిడ్ శక్తి, పిరమిడ్ కట్టడం, పిరమిడ్ కట్టడం, కట్టాలి కట్టాలి.
అద్భుత శక్తి, అద్భుత శక్తి, అద్భుత కట్టడం, అద్భుత కట్టడం. ధ్యానం చేద్దాం,
చేద్దాం చేద్దాం.
ధ్యానం చేద్దాం.
ధ్యానం అంటే, ధ్యానం అంటే ధ్యానం చేద్దాం,
శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస. ఆరోగ్యంగా ఉందాం.
కూరగాయల భోజనం, శాకాహారం తిందాం, శాకాహారం తిందాం, ఆరోగ్యానికి ఆనందానికి ఆరోగ్యానికి ఆనందానికి చేపలోన పీతలోన గుడ్డులోన మేకలోన
ఆరోగ్యంగా ఉందాం, ఆరోగ్యంగా ఉందాం. శాకాహారం, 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 శాకాహారం. దేవుడున్నాడు, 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 దేవుడున్నాడు.
ఆపేయాలి ఆపేయాలి,
జంతు బలులు ఆపేయాలి.
రక్షిద్దాం రక్షిద్దాం,
మూగ జీవాలను రక్షిద్దాం,
రక్షిద్దాం రక్షిద్దాం,
మూగ జీవాలను రక్షిద్దాం.
ప్రేమిద్దాం ప్రేమిద్దాం,
మూగ జీవాలను ప్రేమిద్దాం,
ప్రేమిద్దాం ప్రేమిద్దాం,
మూగ జీవాలను ప్రేమిద్దాం.
ధర్మో రక్షతి, ధర్మో రక్షతి, ఆరోగ్యమే ఆరోగ్యమే జీవహింస
రక్షితః, రక్షితః. మహాభాగ్యం, మహాభాగ్యం. మహాపాపం.
ఆపేయాలి, ఆపేయాలి, జంతు బలులు ఆపేయాలి, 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 జంతు బలులు ఆపేయాలి, చుట్టాల పేరుతో జంతు బలులు ఆపేయాలి, చుట్టాల పేరుతో జంతు బలులు ఆపేయాలి. రక్షిద్దాం, రక్షిద్దాం, మూగ జీవాలను రక్షిద్దాం, ప్రేమిద్దాం, ప్రేమిద్దాం, మూగ జీవాలను ప్రేమిద్దాం. ధర్మో రక్షతి రక్షితః, ధర్మో రక్షతి రక్షితః. పిరమిడ్ శక్తి, అద్భుత శక్తి.
మహావీరుని మార్గం, గొప్పవాళ్ళందరి మార్గం, గాంధీజీ మార్గం, శాస్త్రజ్ఞులందరి మార్గం.
అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం.
అహింస అంటే
ఏ జీవిని చంపకపోవడం, ఏ జీవిని చంపకపోవడం.
అహింస అంటే కాపాడదాం, కాపాడదాం,
మూగ జీవాలను కాపాడదాం, మూగ జీవాలను రక్షిద్దాం, మూగ జీవాలను ప్రేమిద్దాం.
రక్షిద్దాం, రక్షిద్దాం, ప్రేమిద్దాం, ప్రేమిద్దాం, మూగ జీవుల సంరక్షణే మూగ జీవుల సంరక్షణే మాంసభక్షణ మహాపాపకర్మ, మాంసభక్షణ
మానవాళి రక్షణ, మానవాళి రక్షణ.
మహాపాపకర్మ.
మాంసాహారం, శాకాహారం, శాకాహారం, అమృతాహారం, శాకాహారం, అమృతాహారం. జిందాబాద్, జిందాబాద్. శాకాహారం జిందాబాద్. శాకాహారం అంటే కూరగాయల భోజనం. శాకాహారం తిందాం, ఆరోగ్యంగా ఉందాం. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం. శాకాహారం అంటే కూరగాయల భోజనం. మానవుని ఆహారం శాకాహారం మాత్రమే. మానవుని ఆహారం శాకాహారం మాత్రమే. మహానుభావులందరూ మహానుభావులందరూ యోగులందరూ
ప్రపంచ శాంతి కోసం, శాకాహార జగత్ కోసం జరిగిన ఈ శాకాహార ర్యాలీ ఎక్కడ మొదలు పెట్టామో అక్కడి వరకు సాగింది.
Okay master, thank you very much.
తరువాత ఒక 20 నిమిషాల పాటు శాకాహార ధ్యానం సాగింది.
ఇంత అద్భుతమైన భూమి మీద ఒక మంచి బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, జ్ఞాన జగత్తి, జ్ఞాన జగత్తి, ప్రేమ జగత్తి, ప్రేమ జగత్తి, అహింసా జగత్తి, అహింసా జగత్తి, శాకాహార జగత్తి, శాకాహార జగత్తి. జై బలో పత్రి మహారాజ్కి, జై బలో పత్రి మహారాజ్కి.
ధ్యానం చేసిన తరువాత శాకాహార ధ్యాన ప్రసాదం పిరమిడ్ మాస్టర్లందరూ స్వీకరించారు.